ఎవరు మాట్లాడద్దండి.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఇండియన్ పాపర్ సీట్ అంటారు, ఏమంటే ఐపీఎల్ వేసేవాళ్ళు. ఇంకా అది వేసేస్తే ఓటర్ కార్డులో ఆయన పేరు తీసే పేరు తీసేస్తారు, రేషన్ కార్డులో రేషన్ ఉండదు, ఏమే ఇంకా అతనికి జాబితాలో నుంచి దేశ జాబితాలో నుంచి తీసేస్తారు, ఎందుకంటే ఉండి కూడా లేనట్లే. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రసి పరిస్థితి ఆ విధంగా ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయికి ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చేసారు. ఎక్కడికి వెళ్తే కూడా కలెక్టరేట్కి ఒక బాండ్ రూపంగా తయారు చేసి అది తాకట్టు పెట్టడం, రాష్ట్ర అధికారికంగా సచివాలయం మొత్తం రాష్ట్ర ఐదున్నర ఐదున్నర కోట్ల ప్రజల అడ్మినిస్ట్రేషన్ చేసే సచివాలయానికి ఒక ప్రైవేట్ బ్యాంక్, హెచ్డిఎఫ్సి అంటే ఒక ప్రైవేట్ బ్యాంక్, రేపు ఎక్కడైనా ఎన్పిఏ అయితే తక్షణం వాళ్ళు వచ్చింది ఎన్పిఏ కింద ఆ ప్రాపర్టీ వాళ్ళు జప్తు చేసుకోవచ్చు. రాష్ట్ర సచివాలయమే జప్తీ చేసే స్టేజ్లో ఉందంటే రాష్ట్ర ప్రజలు సురక్షితంగా ఉండారా? ఐదున్నర కోట్ల ప్రజలకు పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది. ఒక్కొక్క తలపైన రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు అప్పు తలపైన నిలబడింది. ఇంటికి ఇచ్చిన ఆయన ఏదైనా ఇచ్చారంటే సంక్షేమ కార్యక్రమాలు ఐదు నుంచి ఎనిమిది పది లక్షలు ఇచ్చారు. హౌసింగ్లో వచ్చి ఒక సెంటులో హౌసింగ్లో ఇల్లు కట్టుమన్నారు పెద్దలు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు. నేను జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ జిల్లాకున్న ఎంపీ గారికి, ఈ జిల్లాకి సంబంధించిన మంత్రి గారికి, ఈ ఏడు కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఎమ్మెల్యేల గారికి, ఒక్కరోజు మీరు ఆ మీరు ఒక సెంట్లో కట్టించిన ఇల్లులో మీరు ఎక్కడైనా కాపురం చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కానీ ఎవరైనా మీరు కానీ ఇరవై నాలుగు గంటలు ఒక్క సెంటు కలిగిన ఇంటిలో, కట్టడం కలిగిన ఇంట్లో మీరు కాపురం చేయగలుగుతారా? మీరు రాష్ట్ర ప్రజలకు మోసం చేశారు. ఏ మాత్రం ఈ రాష్ట్ర అభివృద్ధికి తీసుకురాలేదు. ఎక్కడ చూస్తే రోడ్లు గుంతలమయం అయిపోయాయి, ఎక్కడ చూస్తే అక్కడ చెత్త కూరుకుపోయింది, ఎక్కడ చూస్తే అక్కడ కాలువలు లేవు, ఏ గ్రామాల అభివృద్ధి లేవు, సర్పంచ్లు వచ్చిన డబ్బులను కూడా తినేశారు మీరు. మీరు చెప్పడానికి పదాలు లేవు. ఈ రాష్ట్ర అభివృద్ధి శూన్యం తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న అసెట్లన్నీ రేపు రాబోయే ముఖ్యమంత్రి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, పవన్ అదే జనసేన పార్టీ కలిసి ఉమ్మడి ప్రభుత్వం రేపు రాబోతున్నది. వీళ్ళు ఏ మాత్రం పరిపాలన చేయడానికి ఏమాత్రం అసెట్లు ఉండకూడదని చెప్పి రాష్ట్ర సచివాలయమే మీరు తాకట్టు పెట్టారంటే మనిషికి ఉండేది ఒకే ఒక్క గుండె.
మా అన్న చెప్పారు ఇప్పుడే, మనిషికి ఉండేది ఒకే ఒక గుండె. ఆ గుండె ఏదైనా కిడ్నీ నువ్వు తీసేస్తే ఇంకో కిడ్నీ ఉంది, ఇంకా ఏమన్నా ఒక కన్ను తీసేస్తే ఇంకో కన్ను ఉంది, ఒక చెయ్యి తీసేస్తే ఇంకొక చెయ్యి ఉంది, ఒకే ఒక గుండె ఉంది. సచివాలయం కూడా ఒకటే ఉంది, అది కూడా నువ్వు తాకట్టు పెట్టేస్తే ఇంకా రాష్ట్ర ప్రజలు ఐదున్నర కోట్ల ప్రజలు ఎక్కడ పోవాలా? నేను సూటిగా అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి పరిపాలన చేసే అర్హత కోల్పోయారు. తక్షణం ఈ రాష్ట్రంలో ప్రెసిడెన్షియల్ రూల్ రావాలా? అదే అపధర్మ ముఖ్యమంత్రిగా కూడా ఆయన కొనసాగించకూడదు. రేపు ఆ మధ్య కాలంలో కూడా ఇంకా ఏమైనా చేసేయచ్చు. తక్షణం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి బర్తరఫ్ చేసేసి ఏమి ప్రెసిడెన్షియల్ రూల్ తీసుకొని వచ్చి ఐదున్నర కోట్ల ప్రజలకు అప్పుల నుంచి కాపాడే బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది, నరేంద్ర మోదీ పెద్ద ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన ఉంది. అదేవిధంగా రాష్ట్రపతి ఏమి పెద్దలు మేడం గారి మీద ఉంది, అదేవిధంగా హోమ్ మినిస్టర్ అమిత్ షా పైన ఉంది. అది వాళ్ళు చేయకపోతే వాళ్ళపైన కూడా బాధ్యత ఇంకా పెరుగుతుందని తెలియజేస్తున్నాను. ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి తీరని మోసం చేశారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే మసీద్ మాన్యంలో వచ్చి ఇక్కడ మాట ఇచ్చారు, మదనపల్లి అభివృద్ధికి ముప్పై కోట్లు ఇస్తాను, మసీదు కోసం ఐదు కోట్లు ఇస్తాను, అదేవిధంగా ఓ ఓ బ్రిడ్జిల ఫ్లైఓవర్ బ్రిడ్జిల కోసం ముప్పై కోట్లు ఇస్తాను, పూర్తిగా మదనపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి నేను నీతో ఉన్నానని చెప్పి మాట ఇచ్చారు. ఒక్కటన్నా హామీ అమలు చేశారా? వాళ్ళు అమలు చేయనప్పుడు ఇక్కడ ఉన్న ఈరోజున్న ఎంపీ గారు మనకు అవసరమా? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు లే వీళ్ళ తరఫున రాబోయే క్యాండిడేట్లు ఎమ్మెల్యేలుగా ఎవరైతే క్యాండిడేట్లు ప్రపోజ్ చేస్తున్నారు ఎమ్మెల్యే క్యాండిడేట్గా, వీళ్ళు మనకు అవసరమా? రేపు మదనపల్లి అభివృద్ధి కావాలంటే ఒకే ఒక్క నినాదంతో మనం ముందుకు వెళ్ళాలా, మన పిల్లల భవిష్యత్తు ఉండాలా, మదనపల్లి అభివృద్ధి చెందాలా, మదనపల్లి రోడ్లు కాలువలు వీధులు అన్నీ బాగుండాలా, పార్కులు డెవలప్ కావాలా, ఫ్లేవర్లు రావాలా, మదనపల్లికి ఒక సస్యశ్యామల మంచి వాతావరణం రావాలా, భూ కబ్జాల నుంచి మదనపల్లి కాపాడాలా, మదనపల్లికి పూర్తిగా ఒక ఒక అర్హత కలిగిన మదనపల్లి. మదనపల్లి ఏం చిన్న మదనపల్లి కాదు, జనగణమన ఇచ్చిన మదనపల్లి, కాంగ్రెస్కి కాంగ్రెస్ ఫ్లాగ్ ఇచ్చిన మదనపల్లి. అదేవిధంగా ఈరోజు రిషివ్యాలీ స్కూల్ కంట్రీలో మూడో స్థానంలో ఉన్న రిషివ్యాలీ స్కూల్ మదనపల్లిలో ఉంది. అదే కాకుండా ఈరోజు పూర్ మ్యాన్స్ ఊటీ ఏదన్నా పిలిస్తే ఆంధ్ర రాష్ట్రంలో అది that is called Madanapalle. ఇటువంటి మదనపల్లికి ఏ మాత్రం అభివృద్ధి లేకుండా శూన్య స్థానం తీసుకుని వచ్చి అభివృద్ధి నోచుకొని మదనపల్లి తీసుకుని వచ్చి ఈ స్థాయికి నిలబెట్టిన స్థాయి ఎవరిదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ పార్టీది, పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారిది, పెద్దలు ఎంపీ మిథున్ రెడ్డి గారిది, ఉన్న ఎమ్మెల్యేలది. నేను సూటిగా చెప్తున్నాను, మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ ఒక నిర్ణయం తీసుకున్నారు ఆల్రెడీ. తప్పకుండా నే మేము మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు మదనపల్లి జిల్లా చేసేంత వరకు కలిసి ఉండామని ఉంటామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు ప్రభుత్వం మేలో కాన్స్టిట్యూట్ చేసిన తర్వాత మూడు మాసాల లోపల మదనపల్లి జిల్లా కాబోతున్నది. ఒక శుభవార్త చెప్తున్నాను నేను. ఇదే కాకుండా మదనపల్లికి ఎక్కడి నుంచి ఫ్లైఓవర్లు ఏవేవి కావాలా, ఇక్కడ నుంచి ఇప్పుడు సపోజ్ మీరు ఎమ్మెల్యే హాస్పిటల్ నుంచి లేదా నిమ్మన్పల్లి క్రాస్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ పోవాలంటే ఇరవై ఐదు నిమిషాలు కావాలా. హండ్రెడ్ ఫీట్ రోడ్ రెండు ఇస్తాము, అరవై ఫీట్ రోడ్లు ఇస్తాము, ఫ్లైఓవర్లు ఇస్తాము. అన్ని విధాలుగా ప్రజా అభివృద్ధికే ధ్యేయంగా పనిచేస్తాము. ఎందుకంటే మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు నా సొంత కుటుంబ సభ్యులుగా నేను ఆ రోజు కలిసి వాళ్ళతో పనిచేశాను. ఈరోజు కూడా అదే నినాదం ఉంది. ముందు కూడా పెద్దల నాయకులు అందరూ ఉన్నారు, మా పార్టీ నాయకులు.